తీసి అంతకంటే పాపులర్ పేరు ఏమొస్తుంది?
అంటే పార్టీలో ఉన్న వాళ్ళకి షర్మిల నచ్చట్లేదు కదా!
అది కామన్. ఇప్పుడు షర్మిల అట్లా నచ్చుంటే రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
jagan ఫ్యా బాబు రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ నచ్చనోళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
చింతామోహన్కి రాజశేఖర రెడ్డి అంటే నచ్చరు, హర్షకుమార్కి రాజశేఖర రెడ్డి అంటే నచ్చరు, గొడవలు పడ్డోళ్ళు వీళ్ళందరూ.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో ఒరిజినల్ అధిష్టానం మీద అభిమానంతో రాజశేఖర రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళే డెబ్బై శాతం ఎనభై శాతం మంది కాంగ్రెస్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ఇరవై శాతం మంది మాత్రమే రాజశేఖర రెడ్డి అంటే కూడా అభిమానిస్తూ ఉండేవాళ్ళు ఉంటారు, లైక్ తులసిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళు.
హ్మ్. అవును. అవును.
అంతే తప్పించి వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి వాళ్ళ బెనిఫిట్ పొందిన వాళ్ళు కాదు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ బాగుపడింది అని ఫీల్ అవుతారు, అంతే తప్పించి మిగతా వాళ్ళకి ఎవరికి షర్మిల ఎట్లాగో నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, షర్మిల వచ్చేటప్పటికి తనేదో సాధించాలని నేను కోరుకోవట్లేదు. ఓపెన్గా మొన్నే చెప్పేసింది కదా, నేనే ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడట్లేదని. వాడు పోటీ పడితే ఇచ్చేవాడు కూడా ఎవడు లేడు అనుకోండి.
హ్మ్. అదేలెండి. హ్మ్.
బేసిక్గా ఆవిడ ఉద్దేశం తన అన్నని ఇక ఎదగనీయకుండా చేయడం. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు అధికారంలోకి రావాలి లేదా లోకేష్ రావాలి, వీళ్ళు వరకు ఓకే.
హ్మ్.
కానీ అయితే పవన్ కళ్యాణ్ వచ్చినా పర్లేదు, jagan ఇక జీవితంలో అధికారంలోకి రాకూడదు, తన కాళ్ళ దగ్గరికి రావాలి, తనని బతిమలాడుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు భవిష్యత్తులో తను దయ దయతలిచి జాలి తలిచి ఏమన్నా పాజిటివ్గా చెప్తే అప్పుడు ఏమన్నా ముఖ్యమంత్రి అయితే అప్పుడు రేపు